ఆంధ్రప్రదేశ్లో విద్యారంగాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేందుకు nara lokesh గారు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే స్కిల్ ఆడిట్ను చేయబోతున్నారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ స్కిల్ ఆడిట్ ఏంటి, స్కిల్ ఆడిట్ ఎలా చేయబోతున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో విద్యారంగాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేందుకు nara lokesh గారు ప్రణాళికలు సిద్ధం చేశారని, అందులో భాగంగానే స్కిల్ ఆడిట్ చేయబోతున్నారు అంటూ ఒక వార్త వచ్చింది. స్కిల్ ఆడిట్ ఎలా చేయబోతున్నారు? ఈ స్కిల్ ఆడిట్ ద్వారా అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యారంగం అంతర్జాతీయ స్థాయికి ఎలా వెళ్ళబోతుంది?
ఇప్పుడు ఇక్కడ మనం ఇందాకనే మనం చెప్పుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్ కావాలంటున్నారు. అలాగే విద్యారంగానికి సంబంధించి కూడా మూస పద్ధతిలో కాకుండా స్మార్ట్గా చదువుకోవాలి అనే కాన్సెప్ట్లో మంత్రి లోకేష్ గారు వెళ్తూ ఉన్నారు. విద్య, ఎలక్ట్రానిక్స్ అండ్ IT శాఖ మంత్రి ఆయన. సో ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి స్టూడెంట్స్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద ఆయన కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ లాంటి ప్రముఖ యూనివర్సిటీలో చదువుకుని వచ్చినటువంటి ఆయన, పైగా ఎంబీఏ చేశారు ఆయన. మనకి విదేశాల్లో మనం చూసుకుంటే విదేశీలలో జర్మనీ కానీ లేదంటే యుఎస్ కానీ కెనడా ఎడ్యుకేషన్ కానీ వీటన్నిటిని కనుక మనం చూస్తే ఇప్పుడు మనం చూస్తున్నట్టు బుక్స్ పట్టుకొని కుస్తీ పట్టరు, కుస్తీ పట్టే పరిస్థితి ఉండదు అక్కడ.
అవును,
ఆ లెర్నింగ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది అక్కడ. అలాగే వే ఆఫ్ టాకింగ్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఇవన్నీ కూడా డిఫరెంట్ ఉంటాయి. అదే స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏం లేదు, మనం మాట్లాడేటువంటి మాట ఎదుటి వాళ్ళకి కన్విన్స్గా ఉండాలి. ఆ కన్విన్సింగ్గా ఉండటానికి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, అదే స్కిల్. మనకు భాష వచ్చు, మనకి ఏం కావాలో ఏం మాట్లాడాలో తెలుసు, కానీ అది ఎలా కన్వే చేయాలి అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి సిటీలో ఉండేటువంటి వాళ్ళకి తేడా ఏంటి? సిటీలో ఉండేటువంటి వాళ్ళు ఫ్రీ మూమెంట్ తోటి ఉంటారు, I to I కాంటాక్ట్తో మాట్లాడుతుంటారు. అదే గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళు ఏంటి, ఎక్కువ మంది, అందరు కాదు, ఎక్కువ మంది ఏంటి కొంచెం బిడియంగా ఉంటారు. ఆ బిడియం లేకుండా తాను చెప్పదలుచుకుంది స్పష్టంగా అర్థమయ్యేలాగా స్మూత్ వేలో చెప్పగలిగి ఉండాలి, అదే స్కిల్ డెవలప్మెంట్. సో దాన్ని తీసుకెళ్తే తీసుకెళ్ళగలిగితే ఇంటర్నేషనల్గా కాంపిటేటివ్ కాంపిటీషన్కి వెళ్ళొచ్చు. ఇంటర్నేషనల్గా మనం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి స్టూడెంట్స్ని నిలబెట్టచ్చు పోటీల్లో అనేటువంటిది ఒక కాన్సెప్ట్ అయింది. అయితే ఇప్పుడు హార్డ్ వర్క్ చేయాలా స్మార్ట్ వర్క్ చేయాలంటే స్మార్ట్గా చదువుకోవాలి.
ఇప్పుడు మనం ఏదైతే మూస పద్ధతిలో గతం నుంచి ఉందో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది, అసలు ఎడ్యుకేషన్ సిస్టమే మార్చేయాలి అనేది చాలా కాలంగా వినిపిస్తుంది కదా. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చినందువల్ల మీకు ఇంటర్నేషనల్గా మీరు ఎక్స్పోజ్ అవుతారు. ఆ ఎక్స్పోజ్ కావాలి కావడానికే లోకేష్ గారు స్కిల్ ఆడిట్ చేస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్ చేయాలంటే స్కిల్ ఆడిట్ ముందు కావాలి. వాళ్ళల్లో ఉండేటువంటి స్కిల్ ఏంటి అనేది ముందు ఆడిట్ చేస్తున్నారు. ఆడిట్ చేసిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్స్, సంబంధిత క్వాలిఫికేషన్ ఉండేటువంటి సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నారు. అప్పుడు మీకు ఒక చోటకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఇన్ఫర్మేషన్ ఒక చోటకు వచ్చినప్పుడు ఆ డేటా మొత్తాన్ని అనలైజ్ చేయటం ద్వారా ఎవరు ఏ స్కిల్ తోటి ఉన్నారు, వీళ్ళని ఏ కంపెనీకి ప్రమోట్ చేయొచ్చు అనే దాని మీద ఒక స్పష్టత వస్తుంది. దాన్ని బట్టి యూనివర్సిటీలకు ప్రమోట్ చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు. ఆ బాధ్యతను ఎవరు తీసుకున్నారు? ఐబిఎం ఇన్ఫోసిస్ తీసుకుంది. ఐబిఎం ఇన్ఫోసిస్ తీసుకుని రంగంలో దిగి ఇప్పుడు స్కిల్ అసెస్మెంట్ కానీ స్కిల్ ఆడిట్ కానీ చేస్తూ ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి. సో కాబట్టి ఇది జరిగితే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం అనేది ఉండదు, ఉండే అవకాశమే లేదు.
ఓకే,
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కో స్కిల్ ఉంటుంది. మన వేదాలు కానీ లేదంటే మన పురాణాలు కానీ ఏది చేసినా, లేదంటే ఆధ్యాత్మిక కోణంలో ఆలోచించినా, లేదంటే మనం సైంటిఫిక్గా ఆలోచించినా కానీ ఏ ఇద్దరి ఆలోచనలు ఒకలా ఉండవు, ఏ ఇద్దరి ఫ్యూచర్స్ ఒకలాగా ఉండవు, డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ వెనకబట్టడానికి కారణం ఏంటంటే పిల్లలందరినీ డాక్టర్లు లేదా ఇంజనీర్లు ఇదే చేస్తారు జనరల్గా ఎక్కువ మంది పేరెంట్స్. అది కాదు అని చెప్పేసి ప్రొఫెసర్స్ చెప్పినా, ఎవరు చెప్పినా, ఎడ్యుకే కన్సల్టెన్సీ వాళ్ళు చెప్పినా, ఎడ్యుకేషనలిస్టులు చెప్పినా కానీ వింటారు, కానీ ఎవరు అమలు చేయరు. యాక్చువల్గా బ్యూటిఫుల్ మెథడ్ ఏంటంటే, యాజ్ ఏ నేను కూడా లెక్చరర్గా పనిచేశాను కొన్ని రోజుల పాటు స్టార్టింగ్లో, జర్నలిజానికి రాకముందు ఒకటి రెండు సంవత్సరాలు పనిచేశాను. The beautiful system ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేస్తే కొంతమందికి సోషల్ అంటే ఇష్టం, హిస్టరీ అంటే బాగా ఇష్టం, కొంతమందికి మ్యాథ్స్ అంటే ఇష్టం, మరి కొంతమందికి సైన్స్ అంటే ఇష్టం. అలా కాదు అని చెప్పి సైన్స్ ఇష్టం ఉన్నోడికి హిస్టరీ కనుక చెప్పదలుచుకుంటే హిస్టరీకి పో, నువ్వు నా ఆ సివిల్స్ రాయి, నువ్వు ఐఏఎస్ కావాలని చెప్పి లేదా ఐపీఎస్ కావాలని చెప్పి పేరెంట్స్ కనుక తోస్తే ఆ క్లాసులో పోయి అతను నిద్రపోతాడు. అదే ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ దగ్గర తీసుకెళ్తే ఇంట్రెస్ట్గా చదువుతాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్, ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అది ఐడెంటిఫై చేయటంలో ప్రాథమికంగా వైఫల్యం చెందుతున్నారు విద్యారంగంలో. మీకు బ్రెయిన్ మ్యాపింగ్ అని ఒకటి ఉందండి, వెరీ సింపుల్ అది. బ్రెయిన్ మ్యాపింగ్ అని ఉంది. ఆ బ్రెయిన్ మ్యాప్ అనేది చేస్తే ట్వెల్వ్ ఇయర్స్ లోపు వాళ్ళకి చేయాలి. ఈ ట్వెల్వ్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళకి బ్రెయిన్ మ్యాపింగ్ చేస్తే వీళ్ళు రాబోయేటువంటి రోజుల్లో ఏ కెరియర్లో రాణించగలరు అనేది క్లియర్గా అర్థమైపోతుంది, క్లియర్గా అర్థమైపోతుంది.
దాన్ని కనుక అనుసరిస్తే డెఫినెట్గా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం. బహుశా రాబోయేటువంటి రోజుల్లో లోకేష్ గారు అది కూడా తీసుకొస్తారేమో. బయోమెట్రిక్ టెస్ట్ అంటారు దాన్ని, brain mapping, bio biometric test అంటారు. అది సైకాలజిస్టులు చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి సైకాలజీలో అదొక భాగం. అది అది చేసి ఇప్పుడు ఎలాగో స్కిల్ అసెస్మెంట్ చేస్తున్నారు, స్కిల్కి సంబంధించిన డెవలప్మెంట్కి పం పంపిస్తున్నారు వాళ్ళు, స్కిల్ ఆడిట్ చేస్తున్నారు. సో ఇదంతా చేసిన తర్వాత డెఫినెట్గా ఎవరిని ఏ కెరీర్లో పంపించాలి అనేది కనుక వీళ్ళు అరెస్ట్ చేసి ఆ కెరీర్కి కనుక పంపించగలిగితే అసలు హై ఎండ్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ఏంటి, స్కిల్ స్కిల్కి సంబంధించి స్కిల్ ఆడిట్ చేసి ఆ స్కిల్స్ని బేస్ చేసుకొని కంపెనీలకు ప్రమోట్ చేయాలి అనేది వీళ్ళ కాన్సెప్ట్. దాన్ని కొంచెం ఎన్హాన్స్ చేయగలిగితే కనుక ఇంకా మంచి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. మైక్రోసాఫ్ట్ అలాగే ఐబిఎం తోటి టైఅప్ అయి ఉన్నారు కాబట్టి సో వీళ్ళు చేయొచ్చు. అలాగే ఇక్కడ ఇంకొక ఇన్నోవేషన్ ఏంటంటే వీళ్ళని ఎలా ప్రమోట్ చేస్తారు జాబ్స్ కానీ అంటే ఇవన్నీ సర్టిఫికేట్స్తో సహా అన్నీ తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి. ఏంటి ఆ డేటాని LinkedIn, Naukri dot com, jobs X ఇలాంటి ప్రముఖ వెబ్సైట్లకి అనుసంధానం చేస్తారు. ఆటోమేటిక్గా ఇంటర్వ్యూలు వస్తాయి వాళ్ళకి. సో ఆటోమేటిక్గా ఇంటర్వ్యూలు రావడం ద్వారా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అలాంటి ఏజెన్సీల ద్వారా కూడా వీళ్ళు ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి ఎంఓయూ కుదుర్చుకుంటున్నారు. ఒకటి. రెండు, అసలు ఖచ్చితమైనటువంటి ఉద్యోగాలు వీళ్ళకి వచ్చినాయా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి కూడా ఇంకో సిస్టమ్ పెట్టారు. అంటే ఊరికే ఏదో కంటి తుడుపు చర్యగా కాకుండా పిఎఫ్ కానీ ఈఎస్ఐకి సంబంధించి జిఎస్టీకి సంబంధించినటువంటి ఆ ఏ కంపెనీ అయితే వీళ్ళకి ఆఫర్ ఇస్తుందో ఆ కంపెనీ డీటెయిల్స్, వీళ్ళకి సంబంధించిన పిఎఫ్ డీటెయిల్స్ ఇవన్నీ తీసుకొని వాటిని కూడా ఇంటిగ్రేట్ చేసి డిస్ప్లే చేయాలి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అని చెప్పి లోకేష్ గారు ప్లాన్ చేస్తున్నారు. అంటే అందరూ ఏం చెప్తుంటారంటే ఒక పదివేలు ఉద్యోగాలు ఇచ్చారనుకోండి, లక్ష ఉద్యోగాలు ఇచ్చారని చెప్తుంటారు. అలా కాదు, దీనికి ఒక డేటా కావాలి అని చెప్పేసి ఈఎస్ఐ అలాగే పిఎఫ్ జిఎస్టీకి సంబంధించిన వివరాలు, కంపెనీ వివరాలు ఇవన్నీ తీసుకొని వాటిని కూడా సమ్మప్ చేసి ఒక యాప్లో పెట్టేసి అందరికీ కనపడేలా పెట్టాలని చెప్పేసి ఇంకొకటి నిర్ణయం తీసుకున్నారు. ట్రైన్ అండ్ హయ్యర్ అంటే ట్రైన్ చేయటం ప్లస్ వాళ్ళని హైయర్ చేయటం, ఈ రెండు గవర్నమెంటే తీసుకుంటుంది. దీనికి ఇది యూనివర్సిటీలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా శిక్షణ ఇచ్చేందుకు ఐబిఎం అలాగే మైక్రోసాఫ్ట్ కంపెనీలు అంగీకరించాయి ప్రాథమికంగా. తర్వాత నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంటే న్యాక్, దీన్ని ఆధ్వర్యంలో అమరావతిలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఎందుకంటే నిర్మాణ రంగ కార్మికులకు కూడా శిక్షణ ఇవ్వాలని, ఎందుకంటే అమరావతిలో నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి.
సాధారణంగా నిర్మాణ రంగంలో ఉండేటువంటి వాళ్ళు అన్ట్రైన్డ్ పీపుల్ ఉంటారు, కానీ వాళ్ళకు కూడా ట్రైన్ చేసి ఎల్ఎన్టీ వాళ్ళకి అప్పచెప్పాలి అని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళతోటి టైఅప్ అయ్యారు.
ఓకే.
తర్వాత ఈ నిర్మాణ రంగం చాలా ఎక్కువ స్పీడ్గా వెళ్తుంది. ఓం క్యాప్ అనే దాని ద్వారా విదేశాల్లో ఏమేం కోర్సులు డిమాండ్ ఉన్నాయి, ఏ ఏ దేశాల్లో డిమాండ్ ఉన్నాయి తెలుసుకొని యూత్ని అక్కడ పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం జర్మనీలో నర్సింగ్కి సంబంధించినటువంటి స్టాఫ్కి డిమాండ్ డిమాండ్ ఉంది. వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో వాళ్ళని జర్మనీ పంపించడానికి చేస్తున్నారు. సో మొత్తం మీద ప్రభుత్వ పాలసీకి లోబడి అమరావతిలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ దాని గొడుగు కిందకి తీసుకొచ్చి చేయాలనేటువంటి ఒక పెద్ద ప్రణాళికను, పెద్ద సిస్టమ్ని తయారు చేస్తున్నారు లోకేష్ గారు.
Okay
ఇది ఆయన అనుకున్న విధంగా కనుక ఇంప్లిమెంట్ అయితే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం అనేది ఉండదు.
ఓకే
ఎందుకంటే ప్రతి వాడికి ఒక స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ ఉన్న వాళ్ళని ఆడ పంపించేస్తే కనుక ఏదో ఒక ఉద్యోగం వస్తుంది.
ఓకే
సో ప్రతి వాళ్ళకి హై ఎండ్ ఉద్యోగం రాదు కదా, నీ కెపాసిటీ నీ స్కిల్ని బట్టి నీకు ఉంటుంది. సో కాబట్టి అక్కడ రాబోయే రోజుల్లో ఒక విద్యా వ్యవస్థలో ఒక పెద్ద విప్లవం మంత్రి లోకేష్ గారు తీసుకురాబోతున్నారని చెప్పి ఈ ప్రయత్నాలని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు.
okay sir, thank you so much.
Thank you.